బీస రిజర్వేషన్ పోరాడుతామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు గురువారం ఆయన మాట్లాడుతూ గాంధేయ పోరాడి అనుకున్నదే సాధిస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బలహీన వర్గాల నోటి కాడా ముద్దను గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు కిషన్ రెడ్డి లాంటి వారి కుట్రలను సాగనివ్వమన్నారు బీస రిజర్వేషన్ల గురించి తమకేం సంబంధం లేదని కిషన్ రెడ్డి మాట్లాడారని ప్రజలు వారిని గమనిస్తున్నారన్నారు ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించిన ప్రజలు మిమ్మల్ని గమనిస్తలేరా ఎందుకు ఈ విధంగా బలహీన వర్గాలకు సంబంధించిన నోటి కార్డు కూడును ఎత్తగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు అన్న ఈరోజు మార్నింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇది మాకు సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వంది అనడం జరిగింది కేంద్ర మంత్రిగా నేను మీకు ఒక లెక్క రాస్తా ఉన్నా లిఖితపూర్వకంగా రాష్ట్ర మంత్రిగా బలహీన వర్గాల బిడ్డగా బలహీన వర్గాల శాఖ పక్షాన మీరు మాట్లాడినటువంటి మాటకు నిఖిత పూర్వకంగా ఇది మా పరిధి కాదు రాష్ట్రంలో మీరే చేసుకోండి మీరే ప్రెస్ చెప్పిన మాట ఉందో అదొక నిఖిత పూర్వకంగా ఇవ్వండి మీ దగ్గరికి జోలే పట్టుకొని వచ్చే ప్రశ్నే లేదు మా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉన్నది మా ప్రభుత్వంకు బాధ్యత ఉన్నది మేము కామారెడ్డి డిక్లరేషన్ మొదలుకుంటే నిన్నటి జంతర్ మంతర్ దాకా ఏ కార్యక్రమం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా శాసనసభలను గౌరవిస్తూ అధికార వ్యవస్థ ఏ వ్యవస్థను గౌరవిస్తూ ఇలా మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం